Tenali Chandolu road మార్గం చూడబోతున్నారు. తెనాలి మంగళగిరి రోడ్డు మార్గం ఇది. నాలుగు వరుసల రోడ్డు రహదారి, మధ్యలో డివైడర్లు ఉంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రోడ్డుకి శంకుస్థాపన చేశారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. ఇది చూడండి, డైరెక్ట్గా తెనాలి నుంచి మంగళగిరి వెళ్ళేది, అదేరా తెనాలి నుంచి చందోలు వెళ్ళేది. రెండు పక్క పక్కనే ఉంటాయి. అటు రెండు వాహనాలు వెళ్ళొచ్చు, ఇటు రెండు వాహనాలు వెళ్ళొచ్చు. అంటే నాలుగు లైన్ల వంతెన కట్టారనమాట. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభోత్సవం చేశారు. అప్పటి నుంచి ఈ ఏరియాకి ట్రాఫిక్ కష్టాలు తగ్గాయనే చెప్పాలి. రహదారులు భవనాల శాఖ వారు వారి గ్రాంట్లతో రెండు వేల పంతొమ్మిదిలో ఈ నాలుగు వరుసల రోడ్డు రహదారి డివైడర్తో సహా నిర్మాణం చేశారు. అప్పుడే లైటింగ్ ఏర్పాటు కూడా చేశారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ సమస్య లేకుండా ఉంది. జనాలకి, మంగళగిరికి, తెనాలికి, చందోలుకి మార్గం సుగమమైందనమాట ఈ రోడ్డు నిర్మాణం వల్ల. ఏదైనా సరే ఒక పట్టణానికి కానీ నగరానికి కానీ రోడ్లు వెడల్పు అయితేనే ఆ పట్టణం కానీ నగరం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పాలి. తెనాలిలో సినీ రంగ ప్రముఖులు చాలామంది ఉన్నారు. ఇక్కడ జన్మించిన శ్రీమతి తాడిపర్తి శారద, ఊర్వశి శారద అంటాం కదా, ఆమె తెనాలిలో జన్మించి సినీ రంగ ప్రవేశం చేసి మహిళా లోకంలో ఎంతో పేరు తెచ్చుకున్నారు సినీ నటిగా ఊర్వశి శారద. అదేవిధంగా బుర్రిపాలెం బుల్లోడు అంటే ఘట్టమనేని కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ కూడా బుర్రిపాలెం తెనాలికి చెందిన హీరోగా చలనచిత్ర రంగంలో ఎంతో పేరు తెచ్చుకున్నారు నటశేఖర కృష్ణ. ఆ విధంగా మాటల రచయిత చిన్ని కృష్ణ, ప్రముఖ హాస్య నటుడు ఏవిఎస్, ఆయన కూడా తెనాలికి సంబంధించిన ఆయనే. బొల్లిముంత శివరామకృష్ణ నాటక రంగం రచయితగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఈ విధంగా కళారంగంలో, సాంస్కృతిక రంగంలో, సినీ రంగంలో ఎందరో మహానుభావులు తెనాలి పట్టణానికి వన్నె తెచ్చారనే చెప్పాలి. రాజకీయ పరంగా చూస్తే ఎంపీలుగా పి శివశంకర్, టి శారద సినీ నటి తెలుగుదేశం తరపు ఒకసారి ఎంపీగా పోటీ చేసి గెలిచారు తెనాలిలో. అదేవిధంగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఇక్కడ ఎంపీగా గెలిచి కేంద్రంలో మంత్రి పదవి కూడా అధిష్ఠించారు. ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు ఎంతో పేరు తెచ్చుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరపు ఎంపీగా సింగం బసవపూర్ణయ్య ఎంతో పేరు తెచ్చుకున్నారు. ఈ ప్రాంతానికి ఎంతో అభివృద్ధి చేశారు. ఈ విధంగా పార్టీలు ఏమైనప్పటికీ కూడా రాజకీయ నాయకులు తెనాలి అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని చెప్పాలి. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ది ఈ వంతెన రహదారి గుంటూరు ఎంపీగా గల్లా జయదేవ్ గుంటూరు ఎంపీగా చేసిన సందర్భంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇది ప్రారంభోత్సవం చేశారు.
అంటే తర్వాత కాలంలో తెనాలి పార్లమెంట్ రద్దయింది. ప్రస్తుతం తెనాలి ఎమ్మెల్యే తెనాలి అసెంబ్లీ గుంటూరు పార్లమెంట్ల పరిధిలోనే ఉంది. తెనాలి ఎమ్మెల్యే నియోజకవర్గం గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉందన్నమాట. అందువల్ల గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న ఈ తెనాలికి చెందిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రముఖ డాక్టరు, ప్రొఫెసరు, విద్యావంతుడు, ఎన్నో సంఘ సేవా కార్యక్రమాలు చేసిన పేరున్న పెమ్మసాని చంద్రశేఖర్ ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి మరిన్ని నిధులు తీసుకురావచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతాన్ని తెనాలి, గుంటూరు పరిసర ప్రాంతాలు అంటే గుంటూరు పార్లమెంటు పరిధిలో అభివృద్ధి చేయాలంటే ఒక మంత్రి కానీ ఒక ఎంపీ కానీ కష్టించినట్లయితేనే, కృషి చేస్తేనే వెంటనే పనులు జరుగుతాయని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి పనులు మరింత అభివృద్ధి పనులు మరింత వేగం పుంజుకోవాలంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కూడా సహకారం అందించాలని చెప్తున్నారు. ఈ రోడ్డు లాగానే తెనాలిలో పట్టణంలో కొన్ని రోడ్లు కూడా వెడల్పు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోడ్లు కూడా డెవలప్ చేయాలని చూస్తున్నారు. అదేవిధంగా తెనాలి విజయవాడ మార్గంలో అంటే తెనాలి మంగళగిరి మార్గంలో ఇప్పుడిప్పుడే రోడ్డు రిపేర్లు చేస్తున్నారు. అంటే గుంటలు పొడిచి కొత్తగా నిర్మాణాలు చేస్తున్నారు తెనాలి తారు రోడ్డు. ఎందుకంటే చాలా కాలం నుంచి ఈ రోడ్డు గతుకులమయంగా ఉంది. తెనాలి నుంచి మంగళగిరి వచ్చే రోడ్డు అనమాట. ఇప్పుడిప్పుడే రిపేర్లు చేస్తున్నారు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ప్రయాణం సాఫీగా జరిగి మరింత మంది ప్రయాణికులు వచ్చేందుకు అవకాశం ఉందన్నమాట. చూడండి, మంగళగిరి ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. దుగ్గిరాల అయితే పది కిలోమీటర్లు ఉంది. ఇటు నుంచి లెఫ్ట్ యూటర్న్ అంటే ఎడమ యూటర్న్ తీసుకున్నట్లయితే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. ఏఎస్ఎన్ కాలేజీ ప్రకాష్ రోడ్డు అంటే ఇటు నుంచి కుడివైపుకి వెళ్ళినట్లయితే తెనాలి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు ఏఎస్ఎన్ కాలేజీ. ఎడమవైపుకి రైల్వే స్టేషన్, కుడివైపుకి అయితే ఏఎస్ఎన్ కాలేజీకి వెళ్ళొచ్చు, తెనాలి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు అనమాట. రైల్వే స్టేషన్ కూడా పెద్ద రైల్వే స్టేషన్ ఉంది తెనాలిలో. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలుగా దొడ్డపనేని ఇందిర, తర్వాత నాదెండ్ల మనోహర్, ఈ విధంగా హేమహేమీలు చాలామంది ఈ ప్రాంతంలో పనిచేసిన రికార్డు ఉంది. అన్నాబత్తుని శివకుమార్, ఈ విధంగా చాలామంది ఎమ్మెల్యేలు ఎంతో పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా నాదెండ్ల మనోహర్ క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిత్యం శ్రమిస్తున్నారు. అదేవిధంగా మార్కెట్ ఏరియాలో కూడా రోడ్లు మరింత విస్తరణ చేయాలని కూడా చూస్తున్నారు. ఈ దిశగా తెనాలి పట్టణం అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలంటే రోడ్లు వెడల్పు చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. రోడ్లు వెడల్పు అయితేనే అభివృద్ధి సాధ్యమని చెప్తున్నారు.
తెనాలి ఆటో నగర్లో ప్రత్యేకత ఏమంటే కాటూరు ఆర్ట్ గ్యాలరీ, అంటే విగ్రహాలు తయారు చేస్తారు కదా, కాటూరి ఆర్ట్ గ్యాలరీ ఉంది. అంతర్జాతీయ గుర్తింపు పొందారు వారు కాటూరి ఆర్ట్ గ్యాలరీ. ఇటీవల ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా ఉన్నారు కదా, రతన్ టాటా విగ్రహాన్ని కూడా రూపొందన చేశారు. ఆ విగ్రహాన్ని నాదెండ్ల మనోహర్ ఆవిష్కరించారు. ఈ విధంగా శిల్ప కళాకారులు చాలామంది ఉన్నారు ఇక్కడ, సాంస్కృతిక కళాకారులు చాలామంది ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు. అంతర్జాతీయ స్థాయిలో కాటూరు ఆర్ట్ గ్యాలరీ ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. ఎందరో విగ్రహాలని తయారు చేసిన అనుభవం ఉంది. రాష్ట్ర స్థాయిలో కాదు, జాతీయ స్థాయిలో కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా కాటూరు కాటూరి ఆర్ట్ గ్యాలరీ ఎంతో పేరు తెచ్చుకుందని చెప్పాలి. తెనాలి ఆటో నగర్లో ఉందన్నమాట వీళ్ళది. ఈ విధంగా తెనాలి పట్టణానికి అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళే ప్రజలు, మేధావులు, కళాకారులు ఉన్నారన్నమాట. అది తెనాలి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. భారతదేశం కాక ప్రపంచవ్యాప్తంగా కూడా వీరు ఎన్నో విగ్రహాలు తయారు చేసి పంపిన అనుభవం ఉంది కాటూరు ఆర్ట్ గ్యాలరీకి. ఏదైనా సరే టాలెంట్ని వెలికి తీయాలంటే కొంత సహకారం కూడా కావాలి. ఆ వెలికి తీసే సహకారానికి ప్రస్తుత మంత్రి నాదెండ్ల మనోహర్ ఎంతో చేయూతనిస్తున్నారని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా తెనాలి పట్టణం అభివృద్ధి దిశగా పయనించాలంటే ఇటు ఎమ్మెల్యేను అటు ఎంపీ కానీ ఇద్దరు సహకారంతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం కూడా త్వరలో చేపడతారని చెప్తున్నారు. తెనాలి ఇంకా సుందర నందనవనంగా రూపొందన చేయాలని, రహదారులు విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం పురపాలక.